చూడండి చూడండి, ఒక్కొక్కరు చూడండి.
రే గుచ్చుకుంటాయి రవి కాళ్ళు.
చెప్పు,
ఏం చెప్పాలి?
చెప్పేమో చెప్తావు.
నన్నే అంటున్నావా? ఇదిగోండి దేవుడి కోసం అయితే పూలమాల అయితే రెడీ చేసాము. ఇదిగోండి మా ఆయన అయితే ఇగో ఇప్పుడే దండగుచ్చినట్టు యాక్ట్ చేస్తున్నాడు.
దండ.
తోర ఏమన్నా తప్పులు ఉంటే గనక దాన్ని ఎక్స్క్యూజ్ చేసేయండి, ఎందుకంటే మాకు తెలిసినంతలో చేస్తున్నాం మేము.
హాయ్ హలో అందరికీ నమస్తే గాయస్. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే ఏం లే, వినాయక చవితిదే. వినాయకుడిని విగ్రహం ఒకటి చిన్న తెచ్చి ఇంట్లో అయితే పెడతాం. అండ్ ఇక్కడ మా గల్లీలో కూడా రెండు వినాయకులు పెడుతున్నారు. మా రూమ్ కిందనే రెండు. సో ఈ వ్లాగ్ అయితే చూడండి, ఏం చేసాం ఎలా చేస్తున్నాం అనేది మొత్తం అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. అండ్ లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే మా చిన్నోడికి మా బుడ్డిగాడు రెడీ అయిపోతున్నాడు అన్నట్టు, స్నానం చేసిండు రెడీ అవుతున్నాడు. ఏనాడు వాడు రెడీ అయిపోయిన తర్వాత మా బుడ్డిగాడు ఇప్పుడే స్నానం చేసి వచ్చిండు, రెడీ అవ్వడానికి రెడీగా ఉన్నాడు కదా నాన్న. అందరికీ హ్యాపీ వినాయక చవితి చెప్పు నాని, చెప్పు.
అంతే.
అది బంగారం. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఒక చిన్న విగ్రహం అంటే ఇంట్లోకి అయితే బొమ్మ తీసుకుని రావాలి వినాయకుడిది, ఇంట్లో కూడా పెడుతున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇంటి దగ్గర కూడా ఒక వినాయకుడి బొమ్మ పెట్టాం, కానీ అది ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు చిన్నది ఇంట్లో అయితే పెడుతున్నాం. చూద్దాం, తేవడానికి బయటికి వెళ్ళాలి. మట్టి బొమ్మ తీసుకోవడానికి వచ్చినాం. ఇక్కడ మట్టి బొమ్మలు అంటే మట్టితో తయారు చేసినాయి కదా, ఊరికే చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి అన్నట్టు. ఏ బొమ్మ తీసుకోవాలి, చాలా వరకు చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి. ఈ బొమ్మకి హ్యాండ్ అతికిచ్చారు. ఈ బొమ్మ హ్యాండ్ లేదు, హ్యాండ్ లేదు. ఇక్కడ గీడ పోయింది కొంచెం మట్టి, అది పెడతారంట. ఎంత భయ్యా ఇది?
బాక్స్లో పెట్టినా అది 350 సార్, 350.
ఇది మట్టి పెడతారా గైస్? ఇదిగోండి మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చినాం, చూపించా కదా అక్కడ. కొంచెం లైట్గా ఇక్కడ డ్యామేజ్ ఉంటే మళ్ళీ సేమ్ అంటే మట్టి పెట్టేసి సెట్ చేసి ఇచ్చిండు. చాలా వరకు మట్టి వినాయకులన్నీ డ్యామేజ్లో ఉన్నాయి అన్నట్టు, అంటే మట్టితో చేసింది చాలా ఉండదు కదా, చాలా వరకు ఉండదు కదా. సో చాలా వరకు డ్యామేజ్ ఉన్నాయి. దాంట్లో కొంచెం బెస్ట్ తీసుకొని వచ్చా అన్నట్టు చూడండి. వేరే వినాయక బొమ్మలు ఉన్నాయి కానీ అవి వద్దు అని చెప్పి ఓన్లీ మట్టి వినాయకుడిని తీసుకొచ్చా. దాంతోపాటు ఒక 5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాం ఇంట్లో దేవుడికి. అండ్ సీతాఫలం, ఇంకా ఇది దేవుడికి ఇలా మీద పెట్టడానికి ఇలా బ్యాక్.
ఫ్లవర్స్ నేను బయటికి వెళ్ళి తీసుకెళ్ళచ్చు. ఏ ఇంకో ఫ్లవర్ ఏది? ఓకే, నా చేతిలో ఉంది. ఓకే, రెండు. ఇది ఊడిపోతుంది, దీనిపైన క్యాప్ ఉండాలి, క్యాప్ పోయింది. ఇదిగోండి, ఇది బ్యాక్, అంటే దేవుని పెట్టినాక వెనకాల బ్యాక్గ్రౌండ్లో పెట్టడానికి. ఇది 150 రూపీస్. ఇంకా ఏం తీసుకొచ్చా? ఇదిగోండి పూలు, బంతి పూలు ఇవి. అదొక రకం, ఇదొక రకం. ఇంకా ఇదిగోండి అరిటాకు, ఇక్కడ పక్కన పెట్టేద్దాం, ఇవన్నీ తీయాలి ఇప్పుడు. అరిటాకు, తర్వాత టేక్ ఈ రెండు వేసిండు ఆకులు. ఇంకా ఇక్కడ ఎలక్కాయ, ఇంకా 2-3 అవి ఉన్నాయి ఫ్రూట్స్ వాటిలో. చిన్న సీతాఫలం, ఎలక్కాయ, ఇవి ఇది 100 రూపీస్. అంటే అన్ని చెట్లు ఆకులు, ఇంకా వాటికి కావాల్సినవి, దేవుడికి కావాల్సినవి అన్నీ. మా బుడ్డిగాడిని మా బుజ్జి అయితే రెడీ అయ్యి వస్తారు. వచ్చాక ఇవన్నీ అయితే డెకరేషన్ చేసి దేవుణ్ణి అయితే పెడతాం.
ఏమేమి కొనుక్కొచ్చారో చూసారు కదా, ఆల్రెడీ చూపించినట్టున్నారు అక్కడ. ఇదిగోండి ఒకసారి ఇలా చూపించు ఒకసారి. ఇవన్నీ కూడా దేవుడిని అక్కడ పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు పువ్వులు అవి మాల కట్టాలి, ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి అన్నీ చూపిస్తాం అన్నమాట. ఎలా చేస్తానో చూడండి. మా బుజ్జిని కూడా తీసుకురావాలి, పడుకుని ఉన్నారు. ఇలాంటిది ఏదన్నా ఉన్నప్పుడే మా బుజ్జికి నిద్ర వస్తుంది. ఇప్పుడు వెళ్ళి తీసుకుని రావాలన్నమాట. ఇవన్నీ కూడా చేసి పూలు మాల కట్టి డెకరేషన్ అంతా చేసిన తర్వాత వీడియో చూపిస్తాం. అలాగే మా చిన్న సార్ని కూడా రెడీ చేసి తీసుకురావాలి. పడుకున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు, ఎప్పుడు పడుకోవడమే అన్నమాట. ఇప్పుడైతే వాళ్ళని తీసుకుని వస్తాము. ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ప్రసాదం అయితే చేస్తాను, చాలా రకాలు చేద్దాం అనుకున్నా కానీ నాకు చిన్నోడితో అస్సలు కుదరట్లేదు. పులిహోర చేశాను, తర్వాత ఏమో పరమాన్నం చేశాను. ఉండ్రాలు చేయాలి అసలు మెయిన్, కానీ నాకు అది చేసే ఖాళీ లేదు, చాలా టైం తీసుకుంటుంది కదా, దానికోసం అయితే అసలు చేయలేదు. అవే మెయిన్ చేయాలి. ఇప్పటికైతే చేసాను, ఫ్రూట్స్ అయితే తెప్పించాను. ఏమేమో
చెప్పు,
ఏం చెప్పాలి,
చెప్పేమో చెప్తావు.
నన్నే అంటున్నావా? ఇదిగోండి దేవుడి కోసం అయితే పూలమాల అయితే రెడీ చేసాము. ఇదిగోండి మా ఆయన అయితే ఇగో ఇప్పుడే దండ గుచ్చినట్టు యాక్ట్ చేస్తున్నాడు.
దండ
తోరణం
గైస్, ఇదిగోండి దండ కూడా పెట్టినాం. కాకపోతే కొంచెం ఇది ముందుకు వచ్చేది వెనక కట్టిన. అది ఫస్ట్ ఒకటి మనోజ్ పెట్టింది, అందుకే మిగతా నేను పెట్టుకుంటూ వచ్చేసిన, ఎందుకు వేస్ట్ చేయడం అని.
2 సార్లు దండ కట్టాము, గులాబీ మాల ఒకటి కట్టాము, దీన్ని కూడా కట్టాము. కానీ అది లావుగా అనిపిస్తుంది డబల్ పువ్వులు అటు ఇటు పెట్టి కడితే, సో అందుకని మళ్ళీ గుచ్చుతున్నాం అనమాట దండని.
ఓకే, అదంతా కాదు, ఆల్రెడీ మాకు కింద వినాయకుడిని పెద్ద బొమ్మని, అదే పెద్ద వినాయకుని అయితే ఆల్రెడీ పెట్టేసిళ్ళు. అండ్ ఏంటి అవి షార్ట్స్ పేలుస్తున్నారు,
ఏంటి అవి అవుట్లు అవుట్లు అవుట్లు.
షార్ట్స్. మేమైతే ఇంకా ఇవన్నీ రెడీ చేస్తున్నాం. సౌండ్ వస్తుంది కదా.
ఇంకా సౌండ్స్ వినబడుతున్నాయి అనుకుంటా.
అదిగోండి మా బుడ్డి వాడు పడుకున్నాడు, వాడు ఏడలేస్తాడో అని భయం అయింది నాకు, అంటే ఆ సౌండ్కి.
మా సార్ గారిని కూడా రెడీ చేయాలన్నమాట. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మా చిన్నోడిని కూడా రెడీ చేసుకుని తీసుకొస్తాము.
ఇప్పుడు ఏం లేదు, దేవుని ఆకి అక్కడ డెకరేషన్ చేసేసి ఆ దేవునికి బొట్టు అవి ఇవి పెట్టేసి దేవుణ్ణి నిలబెడతాం అక్కడ. దేవునికి అయితే బొట్లు పెడుతున్నాం. అంటే మట్టి దేవుడు కొంచెం కలర్గా ఉండదు కదా, అండ్ అలాగే బొట్లను అయితే అక్కడ చేతికి కాళ్ళకి
అలా కదా మా బుల్లి వినాయకుడు చూడండి, ఇదిగో కిరీటానికి, చేతులకి, అండ్ అలాగే ఇదిగో వాహనానికి.
కాళ్ళకి పెట్టట్లే కిరీటానికి.
అవును ఎలక గారేరి, ఇరుగో ఎలక గారు ఇరుగో.
ఎలక ఇక్కడ ఉన్నది, అది నంది.
ఓకే నా
దేవుణ్ణి అయితే ఇక్కడ పీటేసి ఇక్కడ పెడుతున్నాం. దేవుణ్ణి పైన పెట్టకుండా కిందనే పెడతారంట కదా పీటేసి, సో అందుకే పీటేసి ఇక్కడ పెడుతున్నాం.
కొంచెం దూరం.
ఇక్కడ మా ఫొటోస్ అవి ఇవి అన్నీ ఉండేది, అన్నీ తీసేసినాం. ఇవి కూడా ఉన్నాయి కదా, వీటిని కూడా తీసేసి పక్కన పెడుతున్నాం, ఎందుకంటే దేవుని పైన ఉండకూడదని అన్నీ తీసి పక్కకేస్తున్నాం.
ఇంక ఇవి రెండు కూడా తీసేస్తాం అన్నమాట.
మళ్ళీ దేవుణ్ణి తీసిన తర్వాత పెట్టుకుంటాం.
ఆగే పట్టుకో, మాకు గిఫ్ట్ ఇచ్చారనమాట.
ఇక్కడ
ఏమన్నా తప్పులు ఉంటే గనక దాన్ని ఎక్స్క్యూజ్ చేసేయండి, ఎందుకంటే మాకు తెలిసినంతలో చేస్తున్నాం. మేమైతే పాలవెల్లి కట్టి అయితే చేస్తాం. పాలవెల్లికి మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా కట్టి పైన ఇవన్నీ కూడా వేసి చేస్తాం అనమాట. ఇక్కడైతే అలా తెలియదంట వీళ్ళకి, సో అందుకని ఇలా అయితే సింపుల్గా చేసుకుంటున్నాము.
పీట పీట
ఇప్పుడు ఆగు, ఆకిటివి పెద్దది పెట్టి ఇక్కడ
ఏ ఆకు ఇదా? ఇది టేక్ ఆకు. ఎలా ఇలానేనా?
కింద పెడతారా పైన పెడతారా? పీట పైన
అరిటాకు ఎడ పెడతారు?
అరిటాకు ప్రసాదాలు వేద్దాం అనేసి
ఓకే, ఇలా నాకు తెలియదు, నీకు తెలుసా ఇది?
పెడతారు. టేకాకు దేవుడు నిలబెడతారు కదా అని.
పెట్టు మరి. ఓకే
అక్షంతలు కొంచెం కలుపుకునేవా ప్లేట్ కొంచెం తోరణాన్ని పైకి పెట్టేసి పైన కూడా స్టిక్ చేయొచ్చు.
ఉంటుందిలే,
ఇది మిడిల్లో ఇలాగా పెట్టచ్చు.
ఏం కాదు, ఏం కాదు, ఇలా ఏం కాదు ఉంటుంది. ఇలా ఇలా కొంచెం బెండ్ అయి ఉంటే బాగానే ఉంటుందిలే అలా. బస్.
ఓకే,
నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఆకులు, ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టేసి దేవుణ్ణి పెట్టినాక అవి పెడతారా, పెట్టిన ముందే పెడతారా
ఏంటి
ఫ్రూట్స్ ఇట్లా?
దేవుణ్ణి పెట్టేసి అప్పుడు పెట్టాలి. పాలవెల్లి ఉంటే కనుక పైన కట్టేసి దేవుణ్ణి పెట్టిన తర్వాత పైన కడతారన్నమాట. ఇక్కడ నుంచి ఇలాగ ఉంటుంది పాలవెల్లి, తెలీదా?
నాకు పాలవెల్లి తెలియదు నాకైతే.
దేవుడి పైన ఉంటుంది ఇలా.
గణేష్ మహారాజ్కి జై.
జై
ఓకే, వినాయకకి దండ.
కనిపిస్తున్నారా?
బస్.
ఫస్ట్ గులాబీ పువ్వులతో మాల కట్టాము, కానీ ఇది బాగానే ఉంది.
కానీ అది కొంచెం బాగాలేదు,
కాకపోతే ఏంటంటే
దూరం దూరంగా బాగాలే, మెల్లో వేయడానికి కొంచెం బాగాలేదు.
ఇది పెద్దగా వస్తుంది కదా,
సో అందుకే మళ్ళీ దాన్ని పక్కన తెచ్చి.
దూరం వచ్చిందనేసి గ్యాప్ ఉన్నదనేసి వద్దన్నారు. సో అందుకని మళ్ళీ అది గుచ్చాను అనమాట.
నెక్స్ట్ ఏంటి, దేవుడికి ఇష్టమైన ఎలక్కాయ ఇక్కడ పెడుతున్నాం.
ఇగోని ఫ్రూట్స్ అవి, ఇదిగో
అండ్ ఇదిగోండి అయిపోయింది. అండ్ ఇప్పుడు మేము జస్ట్ గైస్ దేవునికి అయితే దీపం పెట్టేసినాం. అండ్ ఇంకా ఫ్రూట్స్ అండ్ ఇదిగోండి ప్రసాదం, దేవుడికి ప్రసాదం కూడా పెట్టేసి తర్వాత హారతి ఇస్తాం.
ప్రసాదాలు
మా బుడ్డిగాడు మా బుడ్డిగాడికి కొంచెం రెడీ చేసి వాడిని కూడా తీసుకురావాలి. వాడు పండుకొని ఉన్నాడు, ఇంకా లేవలేదు.
అటు
అంతేనా?
కరెంటు పోయింది.
పవర్ పోయింది చూడండి ఈ టైంలో.
ఓకే, ఇప్పుడైతే మా చిన్నోడిని అయితే రెడీ చేసి తీసుకొచ్చి పూజలో కూర్చుంటాం అనమాట.
ఓకే,
ఇప్పుడు నేనైతే రెడీ చేసి తీసుకొస్తాను.
మా బుడ్డి గడికి బొట్టు ఎక్కడ ఇక్కడ పెట్టినా కంట్లో పడుతుంది మరి. చల్ ఓకే.
సరే, నిన్ను కాదు, నీకు కాదు, నీకు కాదు.
లే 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 లే.
సరే సరే సరే.
అయ్యా
మేమే పూజ చేసుకొని మంత్రాలు చదివినాం. ఆ తర్వాత దేవునికి కొబ్బరికాయ కొట్టి అండ్ ఆరతి ఇచ్చి అన్ని అయితే కంప్లీట్ చేసేసినాం.
అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసాయి ఇలాగా. బొట్టు పెట్టుకుని
ఏం చేయాలి? బొట్టు పెట్టుకున్నా కదా ఆల్రెడీ,
దండం పెట్టేసుకో. అయిపోయాయి, దండం పెట్టేసుకో.
అంతేనా? నెక్స్ట్
ఇలా వేసుకో.
మనం వేసుకోవాలనా?
వేస్తాం ఆల్రెడీ.
దేవుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా బుడ్డిగాడు చూడు, మా బుడ్డిగాడు నవ్వుతాడు. నాని అయిపోయిందా నాని? పూజ చేసినావా? అయ్యయ్యో ఏడుతాండు. అండ్ హాయ్ హాయ్ కదా పిల్లలు వచ్చిళ్ళు ఇక్కడ కింద పిల్లలు.
చూడు,
ఓకే, అందరికీ ప్రసాదం.
సబ్స్క్రైబర్స్ అన్న వాళ్ళు అబ్బాయా అమ్మాయి అని ఎందుకు అడుగుతున్నారు? చూస్తలేదా మీరు?
చూడండి చూడండి, ఒక్కొక్కరు చూడండి, ఏం కాదు, ఒక్కొక్కరు చూడండి, ఏం కాదు.
ఏ గుచ్చుకుంటాయి రవి కాళ్ళు.
వాళ్ళు గోల్డ్ బటన్ చూస్తారంట, గోల్డ్ బటన్.
చెప్పు చెప్పు.
అందుకే
ఇటు తిప్పు నవ్వుతున్నాడంట.
నువ్వు చూస్తావా?
ఇటు తిరుగు. సరే.
బటన్ చూస్తున్నారు వాళ్ళు, అంటే చూస్తా ఉన్నారు.
ఎలా ఉంటుందా అని చెప్పి ఇచ్చేసాను, చూసుకోండి వాళ్ళు.
ఆగురా, ఇది
అమ్మా బుజ్జిగాడే, ఏ గుద్దుకోద్దురా.
అక్కడ
బాయ్. ప్రసాదం ప్రసాదం తీసుకోండి, తీసుకుందా?
పులిహోర తీసుకోరా.
పులిహోర ఉన్నది, పులిహోర కూడా ఉన్నది. ఆగండి.
వెయిట్ కిరణ్, నువ్వు తీసుకున్నావరా?
గుద్దుకోవద్దురా బంగారం. వస్తాను జస్ట్. ఇక్కడ మా పూజ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు కింద మా గల్లీ పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తాం. వెళ్ళేసి చూసి మొక్కుకొని మళ్ళీ పైకి వచ్చేస్తాం.
మా చిన్నోడు పుట్టిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి కదా, సో అందుకని కిందకి తీసుకెళ్దామని తీసుకెళ్ళి చూపించి వస్తాం అన్నమాట.
ప్రసాదం అందరం తిన్నాం. అంటే ఇంకా మేము తినలేదు, చిన్నపిల్లలు తిన్నారు.
మేము అనుకోలేదు పిల్లలు వస్తారని, పైకి వచ్చారనమాట. ఎప్పుడు లాస్ట్ టైం గణేష్ని పెట్టినప్పుడే కదా వాళ్ళంతా వచ్చారు. ఇప్పుడు కూడా అలాగా.
కాదు కాదు, వరల్డ్ కప్
ఆహా, అప్పటి నుంచి తెలుసు కదా అంటున్నాను.
వన్ డే వరల్డ్ కప్ ఫైనల్కి వచ్చిళ్ళు.
ఓకే, ప్రసాదం
తింటాను నేను, ప్రసాద్ తింటాను నేను.
అమ్ అంటాడేమో. ఇప్పుడే కిందకి గణేషుని దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. మా చిన్నోడిని తీసుకుని వెళ్ళి ఇప్పుడే పైకి వచ్చాము. ఈ వీడియో అయితే ఇంతే అన్నమాట.
ఇంతే. సో బాయ్ బాయ్ గైస్, అందరికీ టాటా. అండ్ వీడియోకి మర్చిపోకుండా లైక్ కొట్టండి.
ఇటు
బాయ్. మా బుడ్డి గారు కూడా బాయ్ చెప్తాడు.
Say bye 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 bye.
Bye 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 bye. అదే వాడు చూసినావా చెప్తాడు అంటాడు. Bye guys, thank you so much అందరికీ. Bye bye.